హాయ్ ఫ్రెండ్స్, నల్లమల అభయారణ్య పర్వత సానువుల్లో కొలువైన ఓంకార క్షేత్రం ఇది. చాలా పురాతనమైన దేవాలయము. ఇది నంద్యాల నుంచి 25 కిలోమీటర్ల దూరంలో బండి ఆత్మకూరు మండలంలో ఉంటుంది. ఓం అనే శబ్దం మొట్టమొదటిసారిగా ఈ భూమి మీద ఈ ప్రాంతంలోనే ఉద్భవించడం వల్ల ఈ ప్రాంతానికి ఓంకారం అనే పేరు వచ్చిందట. మహావిష్ణువుకి బ్రహ్మదేవునికి మధ్య జరిగిన వాగ్వాదం వల్ల ఇక్కడ మహాశివుడు లింగ రూపంలో ఉద్భవించాడని, పక్కనే వీరభద్రుని అమ్మవారిని కూడా మనం దర్శించుకోవచ్చు. ఆలయం బయట నాగదేవతలను మరియు ఈ క్షేత్ర పాలకుడైన ఆంజనేయ స్వామి వారిని మరియు కాశీనాయన గారు త్రవ్వించిన పంచబుగ్గుల కోనేరును కూడా మనం చూడవచ్చు. దేవస్థానం బయట ఉన్న కాశీనాయన గారి నిత్యాన్నదాన సత్రంలో భోజనం చేసి ఎదురుగా ఉన్న పర్వతం మీద బ్రహ్మంగారిని, మరో పర్వతం మీద కాళీ కామాక్షిదేవి అమ్మవారి ఆలయాలను మరియు వెంకటేశ్వర స్వామి వారిని కూడా మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. నల్లమల పర్వత సానువుల్లో కొలువైన ఈ క్షేత్ర ప్రయాణం ఆద్యంతం సంతోషంగానే సాగుతూ ఉంది. ప్రకృతి ప్రేమికులు తప్పకుండా దర్శించవలసిన ప్రదేశం ఇది మరియు పర్యాటక ప్రదేశం కూడా. ఈ నల్లమల ప్రాంతం చూడడానికి చాలా మనోహరంగా ఉంటుంది.
ఈ ఓంకార సిద్ధేశ్వర ఆలయం గురించి ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. ఆ వీడియోలో ఈ ఆలయం గురించి చాలా బాగా వివరించాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.